స్మోకింగ్ క్యాన్సర్లు వస్తాయి. సో అందుకని అది ఏం చేయాలో చూసుకోవాలి. పొలాల్లో పని చేసుకునే కూలీ ప్రమాదం, క్యాన్సర్ దగ్గర నుంచి ఆర్డీ దగ్గర నుంచి కిడ్నీ అన్ని పార్ట్ ఆఫ్ బాడీకి వస్తుంది. స్మోక్ చేయడం అంత ప్రమాదం, స్మోకింగ్ అంత ప్రమాదం ఇంకేమీ లేదు. లైఫ్ లో పర్పస్ పెట్టుకోవడం ఇది చాలా ఇంపార్టెంట్. మెడిసిన్ అంటే వైద్యం అనేది ఒక రీజియన్, ఒక క్యాస్ట్, కమ్యూనిటీ, రీజియన్, కంట్రీ ఆ లిమిటేషన్ ఉండకూడదు. మనం బాగా ఉన్నప్పుడు అవతల వాళ్ళకి ఎంత ఇస్తామనేది చూడాలి. సో అందుకని అన్ని కమ్యూనిటీస్ ని ఇన్వాల్వ్ చేయడం నాకు అడాప్ట్ విలేజ్ గ్లోబల్ ఫౌండేషన్ మా సిద్ధాపురం విలేజ్ ని అడాప్ట్ చేస్తున్నందుకు వాళ్ళకి thanks చెప్తాను. నేను ఎక్కువసేపు టైం తీసుకోను, ఒక మాట చెప్తాను. నేను అవుట్ పేషెంట్ కానీ హాస్పిటల్కి వెళ్ళినా కానీ ముందు అడిగే మాట, మీరు కొంతమంది ఏదో బాగాలేదని వచ్చి ఉంటారు కదా, ఎవరికైనా ఇప్పుడు ఆయాసం కానీ నొప్పి కానీ ఉన్నాయా మీలో ఎవరికైనా? ఇప్పుడు అర్జెంటుగా చూడవలసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళ ముందు చూసేయాలి, తర్వాతే మన స్పీచ్లు. ఉన్నారా ఎవరైనా? ఇప్పుడు ఇమీడియట్గా ఆయాసం ఉందా అంటున్నాను. అర్జెంటుగా లేకపోతే పర్వాలేదు, అయితే కొంచెం వినండి. అన్నిటికంటే ముఖ్యం నేను చెప్పగలిగింది ఏంటంటే ఒక చిన్న రహస్యం చెప్తాను. మీరు డాక్టర్కి హాస్పిటల్కి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అలా ఉండాలి అంటే ఏం చేయాలి? అలా ఉండాలి అంటే ఆ రహస్యం అవి మీ చేతుల్లోనే ఉన్నాయి, డాక్టర్ చేతుల్లో లేవు. దాన్ని లైఫ్ స్టైల్, జీవన శైలి అంటారు. జీవన శైలి అంటే ఏంటి? మీరు తినే తిండి, మీరు చేసే యాక్టివిటీ, ఎక్సర్సైజ్, స్మోకింగ్ లేకుండా ఉండటం, ఒక బ్లడ్ ప్రెషర్ ఉంటే చెక్ చేసుకోవటం, తర్వాత లైఫ్లో పర్పస్ పెట్టుకోవడం, ఇది చాలా ఇంపార్టెంట్. ఒకటి ఫుడ్ అన్నారు, ఫుడ్ గురించి మాట్లాడుకున్నాం. మీలో ఎంతమంది రోజు స్వీట్ తింటారు? అందరూ తింటారు. నాకు కూడా పెట్టాలని ట్రై చేశారు పొద్దున్న. షుగర్ అనేది మాకు చిన్నప్పుడు తెలియదు, నేను చదువుకున్నప్పుడు కూడా తెలియదు. తర్వాత తర్వాత తెలిసింది ఏంటంటే షుగర్ అనేది అది విషం, అది తెలుసుకోవాలి. అది విషం, అది తెలుసుకోవాలి. పొలాల్లో పనిచేసుకునే కూలీ కాకుండా మామూలుగా ఉండే వాళ్ళు ఎవరు కూడా షుగర్ తినకూడదు. మన వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరిలో తిన్న షుగర్ స్వీట్స్ ఇంకెవరు తినరు. తర్వాత అది ఎక్కడ అయిపోయింది అనుకోకుండా కొంతమంది మా పేషెంట్లు మా మీద మేము ఛార్జెస్ చేసే ఛార్జెస్కి కోపం వచ్చి మాకు కూడా ఫోటో ఇస్తారు.
పూతరేకులు అంటే తెలుసు కదా, అలా ఉంటుంది. తర్వాత స్మోకింగ్. స్మోకింగ్ అనేది మనంతట మనం స్మోక్ చేయడం ఒక ప్రమాదం. స్మోకింగ్ అంత ప్రమాదం ఇంకేమీ లేదు. క్యాన్సర్ దగ్గర నుంచి, ఆర్డీ దగ్గర నుంచి, కిడ్నీ, అన్ని పార్ట్ ఆఫ్ బాడీకి వస్తుంది. ఇంకొక విషయం కూడా తెలుసుకుంది ఏంటంటే, పక్క వాళ్ళు స్మోక్ చేసినా మనకు మంచిది కాదు. తర్వాత ఇంకో రకం స్మోక్ ఏంటంటే వంట గదిలో స్మోక్. వంట చేసినప్పుడు వచ్చే స్మోక్ కూడా మంచిది కాదు. ఆ వెంటిలేటర్స్ కానీ ఇంకో రకమైన ప్రికాషన్స్ కానీ తీసుకోకపోతే స్మోకింగ్ చేయకుండా కూడా లేడీస్కి క్యాన్సర్ వస్తాయి. సో అందుకని అది ఏం చేయాలో చూసుకోవాలి. ఇవన్నీ చేస్తూ భోజనం అనేది 180% ఆరోగ్యం భోజనంలో ఉంటుంది. కార్బోహైడ్రేట్ అంటే రైస్, చపాతీ, పుల్కాలు తినకుండా కూరగాయలు అవి ఎక్కువ తినాలి. డాక్టర్లు చెప్తారు, తర్వాత డీటెయిల్స్ అవన్నీ నేను ఇప్పుడు మాట్లాడను. తర్వాత ఎక్సర్సైజ్, యాక్టివిటీ అంటే జిమ్కి వెళ్ళక్కర్లా, ఇంట్లోనే ప్రతి 1 ఒక 2 గంటలకు ఒకసారి ఒక 10 నిమిషాలు అటు ఇటు తిరగటం, లేకపోతే ఏదో రకంగా వాక్ చేయటం అందరికీ అవసరం. అది పని చేస్తున్న వాళ్ళకి ఎక్సర్సైజ్ ఏం అవసరం లేదు. దీని తర్వాత నిద్ర. నిద్ర సరిపడంగా ఉండటం చాలా ఇంపార్టెంట్. మామూలు మనిషికి రోజుకి 8 గంటలు మినిమం నిద్రపోవడం అవసరం. ఇప్పుడు ఈ మధ్య బరువు పెరిగిపోయి చాలా మంది నిద్రలో గురకే పెడుతున్నారు. మా చిన్నప్పుడు గురక పెట్టాడంటే బ్రహ్మాండం నిద్రపోతాడు అనుకున్నాను. కాదు, గురక అనేది ప్రమాదం. గురక ఉంటే ఎవరినైనా పేషెంట్ మా దగ్గరకు వస్తే గురక పెడతారా అంటే నాకేం గురక రాదంటారు. కానీ అది వైఫ్ తెలుస్తుంది లేదా హస్బెండ్ తెలుస్తుంది. గురక ఉంటే ఇమీడియట్గా టెస్ట్ చేయించుకోండి, చాలా ఇంపార్టెంట్. అది ఆక్సిజన్ తగ్గిపోతుంది బ్లడ్లో. సో ఇవన్నీ చేస్తూ ఇంకా మీ టైం తీసుకోవచ్చు, ఎందుకంటే ఇది ఈ ఫౌండేషన్ వారు ఏంటంటే ఇది ఒట్టి క్షత్రియులే కాకుండా మిగిలిన సెక్షన్స్ ఆఫ్ సొసైటీ కూడా ఇది ఎక్స్టెండ్ చేయమని నా రిక్వెస్ట్. ఎందుకంటే మెడిసిన్ అంటే వైద్యం అనేది ఒక రిలీజియన్, ఒక క్యాస్ట్, కమ్యూనిటీ, రీజియన్, కంట్రీ, ఆ లిమిటేషన్ ఉండకూడదు. మనం బాగా ఉన్నప్పుడు అవతల వాళ్ళకి ఎంత ఇస్తామనేది చూడాలి. సో అందుకని అన్ని కమ్యూనిటీస్ని ఇన్వాల్వ్ చేయమని నా రిక్వెస్ట్. Thank you. చాలు.